హాయ్ ఫ్రెండ్స్, సో ఇంక ఇది వచ్చేసి ఉగాది లంచ్ అనమాట. అంటే ఉగాది అయిపోయి చాలా రోజులైంది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనుకోవద్దండి. సో ఉగాదికి మేమేం ప్రిపేర్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. మీరేం చేశారు అనేది ఖచ్చితంగా నాతో అయితే కనుక షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఉగాది అంటే మనకి గుర్తొచ్చేది మెయిన్ వచ్చేసి తెలుగు వాళ్ళ పండగ, ఫస్ట్ తెలుగు పండగ అని చెప్తారు కదా, మనకి స్టార్ట్ అయ్యే సంవత్సరం అని చెప్తారు కదా. సో ఆ రోజు అయితే కనుక మా ఇంట్లో లంచ్ వచ్చేసి బచ్చాలు, అంటే భక్ష్యాలు అంత ముందు రోజే చేశాను. ఇంకా ఆ రోజు అయితే పూర్ణం కజ్జికాయలు ప్రిపేర్ చేసా. పప్పు అండ్ రసము, బచ్చాలలోకి నెయ్యి, బజ్జీలు. ఇంకా పులిహోర ఒక్కటి మిస్ అయిందండి, అప్పటికే టైం అనేసి ఇంకా అందరితోనే సర్ది పెట్టేసుకున్నాము. సో మా లంచ్ అయితే ఇదే అనమాట. మెయిన్ ఉగాది అంటే కనుక భక్ష్యాలే కదా. భక్ష్యాలలో మంచిగా నెయ్యి వేసుకొని తినడం అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. సో ఎంతమందికి ఇష్టం ఉంటుంది అనేది నాతో కామెంట్ చేయండి. ఇంక నేనైతే కనుక పూర్ణం కజ్జికాయలు ప్రిపేర్ చేసి అందులోకి నెయ్యి వేసుకొని తినడం అంటే మా వారికి చాలా ఇష్టం అనమాట. సో పూర్ణం కజ్జికాయలు అయితే ప్రిపేర్ చేశాను.